తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపి దేశానికి దిక్సూచిగా నిలిపిన పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ అంటే బీఆర్ఎస్ లేకుండా గులాబీ జెండా లేకుండా తెలంగాణ రాష్ట్రాన్ని ఊహించలేము ఈ అభివృద్ధిని కూడా మనం ఊహించలేము రాష్ట్రం సాధించింది అభివృద్ధి పథంలో నడిపింది ఇవాళ బీఆర్ఎస్ పార్టీ అందువల్ల బీఆర్ఎస్ అంటే తెలంగాణ ప్రజలకు ఒక ఆత్మగౌరవ ప్రతీక తెలంగాణ ప్రజల గౌరవాన్ని ఆకాశాన్నంత ఎత్తున నిలిపిన పార్టీ తెలంగాణ ఆత్మ గౌరవాన్ని ప్రపంచం మొత్తం చాటి చెప్పిన జెండా ఈ గులాబీ జెండా అందువల్ల ఈ గులాబీ జెండా పండగ ఇవాళ మన గులాబీ జెండా పుట్టినరోజును రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నారు రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ సందర్భంగా నేను బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు తెలంగాణ ఉద్యమకారులకు బీఆర్ఎస్ అభిమానులకు అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా ఇవాళ బీఆర్ఎస్ పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా బిఆర్ఎస్ పార్టీ మన బీఆర్ఎస్ పార్టీ ఆనాడు ఉద్యమ పార్టీగా ఉన్నా అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా మనది ఎప్పుడు ప్రజల పక్షమే ప్రజల ఆకాంక్షల కోసం పనిచేశాం ఆనాడు ఉద్యమ పార్టీగా ప్రజలు కోరుకున్న తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడినం తెలంగాణ సాధించిన అధికారంలో ఉంటే అనేక సంక్షేమ కార్యక్రమాలు రెండు వందల పెన్షన్ రెండు వేలు చేసింది బీఆర్ఎస్ పార్టీ ఆడపిల్ల పెళ్లికి కళ్యాణ లక్ష్మి అందించింది బీఆర్ఎస్ పార్టీ బిడ్డ పోతే కేసీఆర్ కిట్ ఇచ్చింది బీఆర్ఎస్ పార్టీ ఇలా అభివృద్ధిలో ముందుకు నడిపాం రైతుల కోసం రైతు బంధు రైతు బీమా ఇలా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు సంక్షేమ కార్యక్రమాలు చేశాం అక్కా చెల్లెల తాగునీటి సమస్యలు పరిష్కారం చేశాం సాగునీరు అందించాం బంగారం లాంటి పంటలు పండే విధంగా ఈ తెలంగాణను అభివృద్ధి పథంలో నడిపాం మరి ఈరోజు ప్రతిపక్షంలో ఉంటే కూడా ఇవాళ అధికార పార్టీ అయిన కాంగ్రెస్ పార్టీ తప్పిదాలను ఎత్తి చూపుతూ ఉన్నాం నీ నాలుగు వేల పెన్షన్ ఎప్పుడు ఇస్తావు అని అసెంబ్లీలో గర్జిస్తున్నాం అసెంబ్లీ బయట కూడా పోరాడుతూ ఉన్నాం నీ పదిహేను వేల రైతుబంధు ఇస్తావు నీ రుణమాఫీ ఎన్నటి చేస్తావు ప్రజలకు ఇచ్చిన హామీలు ఎప్పుడు అమలు చేస్తావని కూడా ఈరోజు కాంగ్రెస్ మీద పోరాడుతూ ఉన్నాం అదేవిధంగా మహిళలకు మహాలక్ష్మి కింద నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తామని గద్దెనెక్కినరు పదిహేడు నెలలు అయిపోయింది ఏడాదిని అర్థమైనా మహాలక్ష్మి ఊసలేదు నాలుగు నాలుగు వేల పెన్షన్ ముచ్చటలేదు రైతు బంధు పదిహేను వేలు వచ్చింది లేదు రుణమాఫీ పూర్తయింది లేదు ఇక మాయ మాటలు చెప్పి అధికారంలోకి వచ్చి రాష్ట్ర ప్రజల్ని ఇలా కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది ప్రజలు విషయాలు గమనిస్తూ ఉన్నారు ప్రజలు అన్ని విషయాలు అర్థం చేసుకుంటా ఉన్నారు తప్పకుండా ప్రజలు గుణపాఠం చెప్తారు మరి ఈరోజు సాయంత్రం వరంగల్లో జరగబోయే బహిరంగ సభకు మన దగ్గర నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు పాదయాత్రల్లో కానీ ఎడ్ల బండ్ల మీద ట్రాక్టర్ల మీద డిసిఎంల్లో బస్సుల్లో ఎవరికి తోచిన విధంగా వాళ్ళు కేసీఆర్ గారి మాట వినాలి ఈ సభను విజయవంతం చేయాలి ఈ కాంగ్రెస్ మోసాలను ఎండగట్టాలని చెప్పి ఇలా స్వచ్ఛందంగా కదలి వస్తూ ఉన్నారు మరి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా గ్రామ గ్రామాన ప్రతి వార్డులో కూడా జెండాలు ఎగరేసుకుంటా ఉన్నారు ఈ జెండాలు ఎగరేసి అందరు కూడా చలో వరంగల్కు సమాయత్తం అవుతున్నారు మరి సభ తప్పకుండా విజయవంతం అవుతుంది మరి మన సిద్దిపేటలో కూడా మీరు చూస్తున్నారు ఏం జరుగుతుందో కాంగ్రెస్ వచ్చినాక మన పిల్లల కోసం చదువుల కోసం పెట్టిన వెటర్నరీ కాలేజీని సిద్దిపేట నుంచి కొడంగల్కి ఎత్తుకపోయింది మన శిల్పారామం పనులు అక్కడే ఆగిపోయినాయి మన రంగనాయక్ సాగర్లో పనులు అట్లనే పిల్లర్లు గాలిలో వేలాడుతూ ఉన్నాయి పనులు ఆగిపోయిన పరిస్థితి ఉన్నది ఏ ఒక్క పని కూడా ఎస్సీ గురుకుల పాఠశాలకు ముప్పై కోట్లతో భవనం శాంక్షన్ చేస్తే దాన్ని కూడా సిద్దిపేటలో క్యాన్సిల్ చేసి ఎత్తుకుపోయిండు రోడ్ల పనులు ఆగిపోయినాయి అంటే ఇవాళ సిద్దిపేట మీద పగబట్టినట్టు చేస్తున్నారు కొత్తగా శాంక్షన్ వచ్చింది లేదు చేసిన పనులు కూడా అడ్డుపడతా ఉన్నారు ఇవాళ సిద్దిపేట అంటే ఓర్వలేని పరిస్థితి మంచిది బిడ్డ మళ్ళీ వచ్చేది బీఆర్ఎస్ గవర్నమెంటే తప్పకుండా ఇంతకు రెట్టింపుగా మళ్ళీ అభివృద్ధిలో ముందుకు తీసుకొని పోతాం మీరు ఆపినా ఆగదు మీరేం శాశ్వతం కాదు మీరు ఏడాది అర్థంలే పాలేందో నీళ్ళేందో తెలిసిపోయింది ప్రజలు మళ్ళీ కేసీఆర్ రావాలి బీఆర్ఎస్ కావాలి అని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి ఉన్నది ఇయాల రాష్ట్రంలో అభివృద్ధి కుంటుపడ్డది ఆదాయం మందగించింది ప్రజల ప్రమాణాలు తగ్గుతూ ఉన్నాయి ప్రజలు కూడా చాలా ఇబ్బంది పడతా ఉన్నారు వ్యాపారాలు నడుస్తలేవు దుకాణాలు నడుస్తలేవు బిజినెస్ నడుస్తలేదు ఎక్కడ చూసినా అంత అంతా ఆగమాగమున్నది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తే వాళ్ళకు వాళ్ళ శృతి లేని సంసారం కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రుల మధ్య సఖ్యత లేదు ఎమ్మెల్యేల మధ్య సఖ్యత లేదు హైకమాండ్కు రాష్ట్ర నాయకత్వానికి సఖ్యత లేదు అంటే ఒక గతి లేని శృతి లేని సంసారం అయింది అంటే ఎప్పుడైనా మనం ఈ ఊర్లలో మాట్లాడుకుంటాం శృతి సంసారము నడుస్తుందా ఎంత ఇబ్బంది అవుతుంది ఒక మాట మీద నడవాలి సంసారం అంటే ఇల్లు అంటే కానీ ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం శృతి సంసారం లెక్క తయారైపోయింది ఒకళ్ళ మాట ఒకళ్ళకి నడవచ్చు ఒకళ్ళ మాట ఒకళ్ళు నమ్మరు హైకమాండ్కు వీళ్ళకు బాగలేదు కేబినెట్లో ఉన్న మంత్రుల మధ్య సఖ్యత లేదు అంతా ఆగమాగం తయారు చేసి ఇలా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ వచ్చినాక ఇవాళ ప్రజలకు ఇబ్బందులు మొదలైనవి వాళ్ళు ఎన్నో అరిచేతిలో వైకుంఠం చూపించారు ఏదేదో చేస్తామన్నారు చేసిందేమీ లేదు కానీ కేసీఆర్ గారు ఇచ్చినవి కూడా బంద్ పెట్టింది రైతు బంధు బంద్ అయిపోయింది దావాఖానలో పోతే కేసీఆర్ కిట్టు బంద్ అయింది బతుకమ్మకు చీరలు బంద్ అయిపోయినాయి ఇట్లా అనేక కార్యక్రమాలు బంద్ పెట్టింది తప్ప కొత్త ఇచ్చిన అయితే ఏమీ లేవు అంతా మోసం ఇవాళ ప్రజలు నిజాన్ని గ్రహిస్తూ ఉన్నారు సరే ఏది ఏమైనా ఈ జెండా పండుగకి ఇంత పొద్దున్నే ఇంత పెద్ద సంఖ్యలో వచ్చి దీన్ని విజయవంతం చేసిన మా అక్కా చెల్లెలకు మా కార్యకర్తలకు మా ఉద్యమకారులకు నేను శిరస్సు వంచి నమస్కారం తెలియజేస్తా ఉన్నా కుటుంబ సభ్యులు ఎంతో ప్రేమతోని మీరందరూ కూడా మరి పార్టీని ముందుకు తీసుకుపోతున్నారు